Hi friends, welcome to the channel. So మనకు బైక్ మార్కెట్స్లో జనరల్గా ఈ మధ్య ఆఫ్ రోడింగ్ బైక్స్ బాగా ఫేమస్ అవుతున్నాయి. సో అందులో రెండు బైక్స్ మనం అయితే ఇప్పుడు కంపేర్ చేద్దాము. ఒకటి Hero Xpulse 210, ఈ మధ్య చాలా ఫేమస్ అయింది. అలాగే సుజుకి వాళ్ళు V-Strom SX కూడా సేమ్ ఆఫ్ రోడింగ్ బైక్ అనమాట. సో ఈ రెండు కూడా మంచి టఫ్ కాంపిటీటర్సే. సో ఈ రెండు అడ్వెంచర్ బైక్స్ మోటార్ సైకిల్ లవర్స్ని కొద్ది కన్ఫ్యూజన్లో ఉంటాయి ఏదైనా కొనాలనుకునే వాళ్ళకి. సో ఈ వీడియోలో ఈచ్ ఫీచర్ బై ఫీచర్ క్లియర్గా కంపేర్ చేద్దాము. అలాగే చివరిలో వర్డిక్ట్ అనేది చూద్దాము. సో ఇంజిన్ అండ్ పర్ఫార్మెన్స్ కనుక చూసుకుంటే ఆఫ్ రోడింగ్ అంటేనే పికప్ బాగా ఉండాలి, సో కంఫర్ట్ కూడా ఉండాలి మరి. సో Hero Xpulse 210లో 210 cc liquid cooled engine ఇచ్చారు. అలాగే ఇది అసలైన అడ్వెంచర్ బైక్లో ఉండాల్సిన మేజర్ అప్డేట్ అనమాట. ఒకసారి యాక్సిలరేటర్ కనుక చేస్తే మీరు హార్స్ పవర్ వచ్చేసి 24.5 ఉంటుంది అట్ 9250 RPM దగ్గర. అంటే స్మూత్ అండ్ పవర్ఫుల్ రైడింగ్ అయితే ఉంది దీనికి. మరోవైపు Suzuki V-Stromలో కూడా SX వర్షన్లో చాలా స్టేబుల్ మెషిన్ ఇది. 249 cc oil cooled engine. So ఇంజన్లో కనుక చూసుకుంటే అది 210 cc, ఇది 249 cc. 26.5 horse power ఉంది. అలాగే ఫాస్ట్ రైడింగ్ చేస్తూ ఉంటే కనుక మీరు సుజుకీలో మంచి రెస్పాన్స్ అయితే ఉంటుంది. ఇంకా షార్ట్ స్పీడ్ రన్స్ కూడా బాగుంటుంది. చాలామంది ఇప్పుడు నేను ఆఫీస్కి వెళ్తుంటే ఈ రెండు బైక్స్ కూడా ఆఫీసులో వస్తున్నారు. ప్రతిరోజు ఆఫ్ రోడింగ్ చేసుకోలేరు కాబట్టి బాగుంటుంది. మంచి చూడగానే లుక్స్ కూడా రెండింటికి చాలా బాగున్నాయి. ఇంకా నెక్స్ట్ టార్క్ కనుక వస్తే ఎక్స్పల్స్లో 20.7 NM torque at 7250 RPM దగ్గర. అదే మీరు Suzuki V-Stromలో అయితే కనుక 22.2 NM torque అయితే వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. ఇంకా నెక్స్ట్ గేర్ బాక్స్ అయితే రెండిట్లో కూడా 6 స్పీడ్ గేర్ బాక్స్ అయితే ఉంది. సో మనకి 6 స్పీడ్ కాబట్టి మనకి స్మూత్ రైడింగ్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా వెయిట్ అండ్ హ్యాండ్లింగ్ ఇది మేజర్ ముఖ్యం మనకి. ఎందుకంటే ఆఫ్ రోడింగ్ చేసే వాళ్ళకి గబుక్కున ఏమన్నా అయితే మనం పడ్డా కూడా ఆపుకునేట్టుగా ఉండాలి. సో Xpulse 210 వచ్చేసి 168 కిలోలు, అలాగే V-Strom SX వచ్చేసి 167 కిలోలు. సో ఆల్మోస్ట్ రెండు కూడా ఒకటే ఉంది వెయిట్. సో 1 కిలో డిఫరెన్స్ మాత్రమే, కానీ హ్యాండ్లింగ్లో మాత్రం చాలా మ్యాటర్ చేస్తుంది. అది అఫ్ కోర్స్ బైక్ రైడర్ని బట్టి ఉంటుంది అది. సో Xpulse 210 నేను రెండు నడిపినప్పుడు అయితే Xpulse 210 అయితే ఎక్కువ ఎజైల్గా ఉంది రఫ్ ట్రాక్లో. Suzuki V-Stromలో హైవేలో ఎక్కువగా స్టెబిలిటీ ఉందని నాకు అనిపించింది. సో Xpulse అయితే మీకు మంచి టర్నింగ్ రోడ్స్ దగ్గర కూడా ప్లేఫుల్గా ఉంటుంది. హైవే పై యాంకర్లో స్టేబుల్గా అయితే ఉంది V-Strom SX అయితే. ఇంకా గ్రౌండ్ క్లియరెన్స్ అయితే మెయిన్ ముఖ్యం ఆఫ్ రోడింగ్ బైక్స్కి. Xpulse వచ్చేసి మీకు 220 mm గ్రౌండ్ క్లియరెన్స్ ఆఫర్ చేస్తే Suzuki వచ్చేసి V-Strom SXలో 205 mm అయితే ఆఫర్ చేశారు. సో ఇక్కడ క్లియర్ విన్నర్ అయితే Xpulse 220 mmతో. ఇంకా సీట్ హైట్ కంఫర్ట్ అయితే Xpulseలో 830 mm ఉంది, Suzuki V-Stromలో 835 mm ఉంది. మేజర్ డిఫరెన్స్ అయితే నాకేం అనిపించలేదు. కొద్దిగా హైట్ తక్కువ ఉన్న వాళ్ళైతే రెండు కూడా ట్రై చేయండి, చేసి మీకు ఏది కంఫర్ట్గా ఉంటుంది అనేది చూసుకోవాలి లాంగ్ రైడ్స్లో అలాగే ఆఫ్ రోడింగ్లో. ఇంకా ఫ్యూయల్ ట్యాంక్ వచ్చేసి మీకు Xpulseలో 13 లీటర్స్ ఇస్తే Suzukiలో మటుకు V-Stromలో 12 లీటర్సే ఇచ్చారు. సో ఆ ఒక లీటర్ ట్యాంక్ అనేది కూడా కొద్దిగా డిఫరెన్స్ అయితే ఉంటుంది. సో స్లైట్ అడ్వాంటేజ్ ఎక్స్పల్స్లో ఉందన్నమాట, 13 లీటర్స్ ఫ్యూయల్ ట్యాంక్ కాబట్టి. ఇంకా ఏబిఎస్ అండ్ బ్రేకింగ్ రెండు కూడా డ్యూయల్ ఛానల్ ఏబిఎస్ అయితే ఆఫర్ చేశారు. సో ఇది మినిమం స్టాండర్డ్ అయిపోయింది మధ్య friends. Dual channel ABS bikes ఉన్నవి తీసుకోండి, మీకు చాలా సేఫ్టీ తేడా కనిపిస్తుంది మీరు బ్రేక్ వేసినప్పుడు. డ్యూయల్ ఛానల్ ఏబిఎస్ ఉన్న బైక్స్కి అయితే మంచి కంట్రోల్లో ఉంటుంది బైక్ మీ చేతుల్లో. ఇంకా లైట్స్ అండ్ ఫీచర్స్ మీకు Xpulse 210లో రెండు కూడా ఎల్ఈడి ప్రొజెక్టర్ హెడ్ లైట్ అలాగే డిఆర్ఎల్స్ కూడా ఉన్నాయి. Suzuki V-Strom SXలో మటుకు స్టాండర్డ్గా ఎల్ఈడి హెడ్ లైట్ మాత్రమే ఇచ్చారు. సో Xpulse 210లో ఎల్ఈడి అలాగే డిఆర్ఎల్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇంకా కలర్స్ వచ్చేసి Xpulse 210లో రెడ్, బ్లూ, ఫారెస్ట్ గ్రీన్ ఇలా మూడు కలర్స్ అయితే ఆఫర్ చేశారు. ఎస్ఎక్స్లో మటుకు ఎల్లో, బ్లాక్, ఆరెంజ్ ఈ మూడు అయితే స్పోర్టీ లుక్స్ అయితే ఉన్నాయి. ఇంకా ప్రైస్ వచ్చేసి Xpulse 210 1,76,000తో ఎక్స్ షోరూమ్ ప్రైస్ స్టార్ట్ అయితే, Suzuki V-Strom SX 2,12,000 ex showroom ప్రైస్తో అయితే స్టార్ట్ అయింది. దీని వల్ల మీరు రోడ్ ట్యాక్స్, ఇన్సూరెన్స్, ఇంకేమైనా యాక్సెసరీస్ ఉంటే అవన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. సో క్లియర్ డిఫరెన్స్ మీకు ఇక్కడ ఆల్మోస్ట్ లైక్ 40,000 Xpulse 210 నుండి తక్కువ ఉందన్నమాట. సో రెండు బైక్స్ కూడా టెస్ట్ డ్రైవ్ చేయండి, దాన్ని బట్టి మీరు మంచి బైక్ని ఎంచుకోండి. సరే, సో నెక్స్ట్ మళ్ళీ ఇంకో వీడియోతో కలుసుకుందాము. మీకు నచ్చిన బైక్ ఏంటో కామెంట్ చేయండి friends. Hope you like this video. Like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయ్యండి ఛానల్కి తప్పకుండా. Thank you.